Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనకి ఇండియన్ నేవీలో అగ్నివీర్ నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ 2006 బ్యాచ్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు వివరిస్తాను. అయితే ఒక విజ్ఞప్తి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే ఇప్పటివరకే సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తున్న వాట్సప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. విలువైన ఈ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందుకోండి. అయితే ఈ అగ్నివీర్ నియామకాలకు సంబంధించి ఇండియన్ నేవీలో దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఏంటంటే, ఎవరైనా సరే మహిళలు కానీ పురుషులు కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వీరు అన్మ్యారీడ్ అయి ఉండాలి. అంటే పెళ్లి చేసుకోకుండా ఉన్న స్త్రీ పురుష అభ్యర్థులు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే మనకి 25, 26 బ్యాచ్కి వీళ్ళు ఎలిజిబిలిటీ అనమాట. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి వీరు ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్ చదివి ఉండాలి. తర్వాత అలాగే diploma, 3 years diploma course, mechanical, electrical, automobiles, computer science, instrument technology, information టెక్నాలజీలో డిప్లొమా చేసిన వారు కూడా ఎలిజిబుల్. తర్వాత 2 సంవత్సరాలు వొకేషనల్ కోర్స్ చేసి ఉంటారు కదా, వారు కూడా ఈ పోస్టులకి అగ్నివీర్కి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. తర్వాత మనకి ఏజ్ వచ్చేసరికి మనకి 1 సెప్టెంబర్ 2004 నుండి 29 ఫిబ్రవరి 2008 లోపు పుట్టి ఉండాలి వీళ్ళు. తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి వచ్చేసరికి బ్యాచ్ ఫిబ్రవరి 1, 2005 నుండి జూలై 2008 లోపు జన్మించి ఉండాలి. లేదా 2005 జూలై 1వ తేదీ నుండి 2008 డిసెంబర్ లోపు జన్మించి ఉండాలి. ఈ డేట్ల మధ్య ఉన్న జన్మించిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఈ సర్వీస్కి వచ్చేసరికి మనకి అగ్నివీర్ తెలుసు కదండి వీళ్ళకి. వీళ్ళు 30 సంవత్సరాలు సెలవు ఉంటుంది సంవత్సరానికని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. తర్వాత జీతాన్ని విషయానికి వచ్చేసరికి యావరేజ్న వీరికి నెలకి 30,000 రూపాయలు చెల్లిస్తామని ఇక్కడ మనకు నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది అనమాట. ఇది చూడండి, వీరికి ఇచ్చేది ట్రైనింగ్ టైంలో అగ్నివీర్లో ఫస్ట్ ఇయర్ 30,000, second year 33,000, third year 36,500, fourth year 40,000 జీతం చెల్లిస్తారు. ఇందులో 70% అంటే మొదటి సంవత్సరం 21,000, రెండో సంవత్సరం 23,100, 25,550, 28,000. ఇవి ఆ అగ్నివీరుకి ఎంపికైన అభ్యర్థులకి చెల్లిస్తారు. ఈ వీరి దగ్గర నుండి 30% contributory of the Agniveer corpus ఫండ్కి సంవత్సరానికి, అంటే వీరికి వచ్చిన దానిలో 30 ఏళ్ళు 9,000 30% తీసివేయగా కార్పస్ ఫండ్కి చెల్లించగా రిమైనింగ్ ఇది మాత్రమే అగ్నివీర్ చేతికి వస్తుంది అనమాట. మొదటి సంవత్సరం 9,000, సెకండ్ ఇయర్ 9,900, థర్డ్ ఇయర్ 10,950, ఫోర్త్ year 12,000. అంటే 4 సంవత్సరాల్లో 5 లక్షలు వీళ్ళు స్టోర్ దాచుకుంటారన్నమాట డబ్బులు. ప్రభుత్వం వీరు 5 లక్షలు దాచుకున్నందుకు, 5 లక్షల దాచుకున్నందుకు వీరికి కూడా ప్రభుత్వం 9,000 అగ్నివీరు జమ చేస్తాడు. గవర్నమెంట్ నుండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 9,000 ఇస్తుంది. సెకండ్ ఇయర్ 9,900, ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక 5 లక్షలు జమ చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇవి తర్వాత సమయంలో అగ్నివీర్కి చెల్లిస్తూ ఉంటారన్నమాట. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందన్నమాట. లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అలాగే డెత్ కాంపెన్సేషన్ కూడా ఉంటుంది. అలాగే డిజేబిలిటీ కాంపెన్సేషన్ కూడా ఉంటుంది ఈ ఎంపికైన అభ్యర్థులకి. తర్వాత ఇక మెడికల్ ఫిట్నెస్ ఇవన్నీ కామన్గా ఉంటుందన్నమాట. ఇది ఫిజికల్ స్టాండర్డ్స్ చూడండి, ఈ స్టాండర్డ్స్ ఉన్నవాళ్ళు వారికి సెలెక్ట్ చేసుకుంటారు. రిటర్న్ టెస్ట్ ఉంటుందన్నమాట. రిటర్న్ టెస్ట్ కూడా 100 మార్కులు ఉంటుంది, 100 క్వశ్చన్లు ఉంటాయి. ఒక క్వశ్చన్కి ఒక మార్కు ఉంటుందన్నమాట. పేపర్ హిందీ మరియు ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట. అలాగే ఇంగ్లీషు సిలబస్ వచ్చేసరికి English, science, mathematics and general అవేర్నెస్లో ఈ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. అలాగే సిలబస్ కూడా, శాంపిల్ పేపర్స్ కూడా ఈ వెబ్సైట్ నుండి joinindiannavy.gov.in వెబ్సైట్లో ఉన్నాయి అన్నమాట. ఎగ్జామినేషను ఒక గంట సమయం ఉంటుంది. ఒక గంట సమయంలో ఎగ్జామినేషన్కి మనం పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే రిటర్న్ టెస్ట్ సెలెక్ట్ అయ్యారో వారికి మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ అన్నీ అయిపోయిన తర్వాత ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు ఇస్తారనమాట. సెలక్షన్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మెడికల్ టెస్టులు ఉంటాయి. మెడికల్ స్టాండర్డ్స్ ఉన్నాయి. జెండర్కి ఎలా ఉంటుంది, ఇవన్నీ అవన్నీ కూడా మనకి టాటూస్ ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ ఇండియన్ ఆర్మీ కాబట్టి, నేవీ కాబట్టి చాలా పగడ్బందీగా ఇవన్నీ చూస్తారు. శిక్షణా సమయంలో కూడా చాలా పగడ్బందీగా ఉంటుంది. అయితే తర్వాత ఇంకా మనం ఈ నోటిఫికేషన్లో ఏ విషయాలు ఇచ్చారో ఒకసారి చూద్దాం. మనం చూస్తే కనుక ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే చూడండి, ఈ బ్యాచ్ వారు మనకి ఇండియన్ నేవీ వెబ్సైట్ ఉంది. ఇక్కడ మనకి ఎక్కడ ఇచ్చారు చూడండి, indiannavy.gov.in ఈ వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాలి. ఏ తేదీలోపు? మార్చి 29వ తేదీ నుండి ఏప్రిల్ 10 సాయంత్రం 5 గంటలలోపు మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసరికి 60 రూపాయలు ప్లస్ జిఎస్టీగా నిర్ణయించడం జరిగిందనమాట. చేసుకుని ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన మొబైల్ ఫోను, ఈమెయిల్ ఐడి అవన్నీ ఉండాలి. ఎందుకంటే మొబైల్ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వస్తే మనం దాన్ని ఎంటర్ చేస్తే కనుక మన అప్లికేషన్ ప్రాసెస్ పూర్తవుతుందన్నమాట. అలాగే తర్వాత మనం చేసిన తర్వాత ఏమన్నా కనుక కరెక్షన్స్ ఉంటే దాని తర్వాత టైం ఇస్తారు, అప్పుడు కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు చేసుకోవడం ఆఖరి తేదీ ఏప్రిల్ 10వ తేదీలోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ అగ్నివీరు నేవీలో, ఇండియన్ నేవీలో అగ్నివీరు నియామకాలకు సంబంధించిన ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.